కొన్నిసార్లు పిల్లల్ని గద్దించినప్పుడు వాడు గద్దింపుకు లోబడతాడు, దెబ్బ తగిలించుకుంటాడు. దెబ్బ కొట్టాడు కదా అని ఈ ఇంటికాడ నుంచి వేరే ఇంట్లోకి వెళ్ళి అక్కడ తింటాలే, లేదా ఇంకోసాటికి వెళ్ళి అనాథాశ్రమంలో ఉంటాలే అని వెళ్ళిపోతాడా? వాడు బాధపడతాడు, కానీ మమ్మీ దగ్గరే ఉంటాడు. ఎందుకనంటే నువ్వు నా సొత్తువి. దేవుని గద్దింపు మాట వచ్చినప్పుడు మాత్రం అయ్యో దేవుడు నన్ను గద్దిస్తున్నాడు అని ఆ గద్దింపుకు సరి చేసుకుందాం అని మనసు వస్తే నీవు ఆయన సొత్తువే. ఒకవేళ నన్ను అంటున్నాడా, నా గురించి ఎలా తెలిసింది, నన్నే ఎందుకు అంటున్నాడు, అసలు ఆయన అనాల్సిన ఆలోచన ఏంటి అని అనుకుంటే నువ్వు లోకపులో ఉన్న సాతాను సొత్తువి. సాతాను అట్లాగే పొల్లేసిద్ది కదా. ఇప్పుడు పేతురు ఏమంటున్నాడు? అయ్యా రాత్రంతా మేము చేపలు పట్టాం, అయితే మా డైరెక్షన్తో మేము చేసాం, సక్సెస్ అవ్వలేదు. నేను నీ సొత్తు కదా, నువ్వు చెప్పింది చేస్తా, నీ మాట ప్రకారం నేను వలేస్తాను. దేవునికి మహిమ కలుగునుగాక.